Welcome to me TV. నేను మీ శ్రీనివాస్. ఈరోజు రిటైర్డ్ హెచ్ఎం అప్పలస్వామి సార్, ఆయన లైఫ్ స్టైల్ ప్లస్ ఆయన చదువుకునే విధానం అండ్ పర్సనల్ ఈరోజు మనం అడిగి తెలుసుకుందాం. Sir, good morning sir.
Good morning.
మీ లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎంతవరకు చదువుకున్నారు సార్?
నేను విజయనగరం జిల్లా, విజయనగరం వైజాగ్ కలిసి ఉండేటప్పుడు ఉమ్మడి జిల్లాలో నేను విజయనగరం జిల్లా గంట్యాడ మండలం బుడతనపల్లిలో నేను హై స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ చదివాను. తర్వాత intermediate M R college Vizianagaram up to B Ed వరకు చేశాను. బి బీఈడి అయిన తర్వాత వెంటనే నాకు వెంటనే ఉద్యోగం వచ్చింది. డైరెక్ట్గా డైరెక్ట్గా నర్సీపట్నం వచ్చాను.
ఉమ్.
నర్సీపట్నంలో first appointment as a school assistant డెబ్బై ఎనిమిది అక్టోబర్లో. విజయనగరం కలిసి వైజాగ్ కలిసి ఉండేటప్పుడు వచ్చింది నాకు. అప్పుడు ఎనభై రెండులో బైఫర్కేషన్ అయ్యేటప్పుడు అడిగారు, ఇక్కడే బాగుంది, స్ట్రెంత్ అది బాగుంది, చదువు చెప్పుకోవడానికి అనుకూలంగా ఉందని. నేను ఏం చేశానంటే ఇక్కడే ఉండిపోయాను. విజయనగరం అది నా నేటివ్ విజయనగరం అయిపోయింది. ఇప్పుడు నేను వచ్చి నలభై ఏడు సంవత్సరాలు అయింది కాబట్టి ఇక్కడే సెటిల్ అయిపోయింది. అది నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి.
ఎంతమంది పిల్లలు సార్, పేరెంట్స్?
ముగ్గురు ఆడపిల్లలు, ఒక అమ్మాయి హౌస్ వైఫ్, అలా ఆయన టీచరు. రెండో అమ్మాయి ఏంటంటే బి బిఎస్సి బీఈడి కానీ హౌస్ వైఫే. మూడో అమ్మాయి కూడా హౌస్ వైఫే. మిగతా వాళ్ళిద్దరూ సాఫ్ట్వేర్, ఒక ఒకతను సాఫ్ట్వేర్, ఒకతను ప్రైవేట్ ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే పెద్ద పెద్ద మనవడు ఆల్రెడీ సాఫ్ట్వేర్ చేస్తున్నాడు, ఇక్కడ చదివిన నా దగ్గర చదివిన మా దగ్గర చదివినాడని.
ఆ.
వీళ్ళిద్దరు కూడా రెండో అమ్మాయి కొడుకు, మూడో అమ్మాయి కొడుకు. ఆ విధంగా డెబ్బై ఎనిమిది అక్టోబర్లో నర్సీపట్నం గవర్నమెంట్ హై స్కూల్ నర్సీపట్నంలో నేను జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు గవర్నమెంట్ హై స్కూల్ నర్సీపట్నంలో చేస్తూ అసిస్టెంట్గా చేస్తూ రోలుగుంట హెచ్ఎంగా రెండు వేల ఒకటిలో వెళ్ళాను. ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు చేసి రెండు వేల ఐదు అక్టోబర్లో పాములవాక వెళ్ళాను. ఈ లోపల హై స్కూల్లో కూడా అంటే రోలుగుంటలో కూడా ఒక ఒక సంవత్సరం ఎంఈఓగా కూడా చేయడం జరిగింది.
మ్మ్. మేము పబ్లిక్లో విన్న టాక్ ఏంటంటే మీలో యాక్టివిటీస్ మీరు బాగా చేస్తున్నారని మేము విన్నాము. యాక్టివిటీస్ చేయడానికి ఇంకా అక్కడ ఏంటంటే అట్లాంటి ఇట్లాంటి కదా మినిమం ఒక ఫైవ్ ల్యాక్స్ ఏవో ఎక్స్పెండ్ చేసినట్టుగా కూడా మేము విన్నాం. అంత లార్జ్ అమౌంట్ కూడా మీరు యాక్టివిటీస్ చేయడానికి గల కారణం మెయిన్ ఏంటంటారు, దేని గురించి మీరు?
ఏం లేదమ్మా, నేనేంటంటే నేను విద్యా సంస్థల్లో పనిచేశాను.
ఆ, సార్.
ఆ పిల్లలకే నేను చేద్దాం, ఆ పూర్ అండ్ డిజర్వ్డ్ పిల్లలకే చేద్దాం అనే ఉద్దేశం మీద స్కూల్స్కి కంచాలు, గ్లాసులు, పుస్తకాలు ఇటువంటివి కొన్ని కొన్ని స్కూల్కి అయితే కంచాలు, గ్లాసులు, పుస్తకాలు ఒక అరవై డెబ్బై స్కూల్స్కి ఇచ్చానమ్మా.
ఆ, సార్. ఆ, సార్.
నెక్స్ట్ ఏంటంటే ఒక కేజీబీ మాకవరపాలెం, రో the government అది మెయిన్ స్కూల్ నర్సీపట్నం, అది గుండుపాల హై స్కూల్కి ఇన్వర్టర్లు ఇచ్చానమ్మా నేను.
ఉమ్. అబ్బా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇన్వర్టర్లు ఇచ్చాను, మూడు ఇన్వర్టర్లు ఇచ్చాను. చాలా, ఎందుకంటే పుస్తకాలు అయితేమి, అథ్లెటిక్స్ డ్రెస్సులు అయితేనేమి, అథ్లెటిక్ బాలు బ్యాట్లు అయితేనేమి చాలా మటుకు నేను స్పాన్సర్ చేశాను.
ఉమ్, ఉమ్.
అదైతే with the help of my students, నేను ఒక్కడిని కాదు.
ఆ, సరే, అది ఓన్లీ మీరు యాక్చువల్గా బా ఈ స్టూడెంట్స్కి ఏదైతే అవసరమో అది చూశారు. కానీ కొన్ని స్కూల్స్లో అయితే స్టేజీలు కూడా కట్టిన సిచ్యువేషన్లు అయితే ఉన్నాయి సార్.
అయితే ఎందుకంటే ఒక స్టేజ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశం మీద నేను ముందు ఐదు రోడ్లు పనిచేసేటప్పుడు ఈ ఊర్లో నా బోల్డ్ మంది స్టూడెంట్స్, ఎక్స్ స్టూడెంట్స్ ఉన్నారు.
ఉమ్.
ఇక్కడ స్కూలు అప్పుడే కొత్త బిల్డింగ్స్ అవి వచ్చాయి. ఇక్కడ ఒక స్టేజ్ కడితే బాగుంటుందని అభిప్రాయం వచ్చి ఇమీడియట్గా స్టార్ట్ చేసి, అప్పుడు ఏంటంటే పిల్లలు ఉండేవారు, మరి ఒక గంట ఉండి పని చేసేయండి ఎలా అంటారు, రెండు గంటలు ఉండి పని చేశానంటే చేసేవారు.
ఆ, సార్.
అప్పుడు ఏంటంటే ఇటువంటి రెస్ట్రిక్షన్స్ ఏమి లేవు.
ఉమ్,
పిల్లలు ఏంటంటే బాగా వ్యవసాయదారు పిల్లలు ఏంటంటే గోతులు తీయడం ఏంటో చేసి అంతా కూడా ఆ విధంగా చేస్తూ నేను ముందు ఐదు రోడ్ల స్కూల్లో నేను ఒక స్టేజ్ కట్టించాను ముందు.
ఆ, ఉమ్, ఆ.
అది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. తర్వాత ఏంటంటే ఫస్ట్ ఐదు రోడ్ల స్కూల్లో కట్టించాను.
ఫస్ట్ ఎక్కడ కట్టారు సార్? ఆహా.
అప్పుడు ఆ రోజుల్లో డెబ్బై ఎనభై వేలు అయింది, లక్షా డెబ్బై వేలు అయింది.
ఉహు. ఉమ్,
అందులో ఎమ్మెల్సీ అప్పుడు నాయుడు గారు ఏంటంటే అతను నా స్టూడెంట్ అని అతను ఒక యాభై వేలు స్పాన్సర్ చేశారు.
ఉమ్,
మిగతా అందరూ కూడా నా స్టూడెంట్స్ని కబురు పెట్టి ఇలా చేస్తారంటే అందరూ కూడా చాలామంది కోఆపరేట్ చేశారు.
ఉమ్, అవును. ఉమ్,
అదేవిధంగా నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే రోలుగుంట హై స్కూల్లో రెండు వేల ఒకటి రెండు వేల రెండులో నేను చేసేటప్పుడు పిల్లలతోనే సహాయ సహకారాలు ఇసుక, రాయి, సిమెంటు చేసి పిల్లర్స్ మీద చేసి ప్లాట్ఫారం చేస్తే ఈ లోపల నా ట్రాన్స్ఫర్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఇదేంటి చెప్పుకోవడం విశేషం అంటే మళ్ళీ ఆఫ్టర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు గెట్ టుగెదర్ అయితే పిల్లలందరూ అటెండ్ అయితే మనం కట్టిన స్టేజ్ ఆ విధంగా ఉండిపోయింది, మనం చేసుకున్నారంటే అందరూ ఓకే అన్నారు.
ఉమ్,
ఇప్పుడు ఏంటంటే అది అయిపోయింది దగ్గర. రేపు జూన్ పదిహేను తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ ఆ స్కూల్కి ఏంటంటే మా పిల్లలందరి తరఫున నేను అది గిఫ్ట్గా ఇద్దామని చెప్పేసి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఏడు ఆ బ్యాచ్లో దీనికి ఏంటంటే ఎంఈఓ జగ్గారావు, నర్సి మన నరసింహమూర్తి, అక్క నరసింహమూర్తి టీచర్లు కోఆపరేట్ చేశారు.
ఉమ్. బా. ఉమ్, ఉమ్,
అతను ఒక ఐదు వేలు, ఇతను ఒక ఐదు వేలు ఇచ్చాడు.
అవును.
పిల్లలందరూ కూడా ఐదు వేలు ఇచ్చిన ఉన్నారు, రెండు వేలు ఇచ్చిన ఉన్నారు. వాళ్ళు దీన్ని బట్టి ఎంతో ఎంత చేసినా సార్ అందరూ ఇచ్చిలేరు కదా.
అవును. అవును.
దగ్గర నాలుగు వందల మంది, కానీ ఇచ్చిన వాళ్ళు ఏంటంటే వంద మంది లోపల ఉన్నారు.
అవును. అదే.
వారి సహాయ సహకారంతో అయిపోయింది.
అవును.
త్వరలోనే అది ఓపెన్ చేస్తాం.
అవును.
అది ఒక అచీవ్మెంట్.
అదే సార్.
అందువల్ల ఏంటంటే ఆ విధంగానంటే ప్రస్తావన జరిగింది.
అవును.
అయితే నా పిల్లలు కొంతమంది ఉన్నారు, ఈ రీసెంట్గా రీసెంట్గా ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు, నెక్స్ట్ ఏంటంటే మన మనతో చివరి వరకు ఇప్పటి వరకు కాంటాక్ట్లు ఉన్న వాళ్ళు, ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల కిందట చదివిన వాళ్ళు, సారీ ముప్పై వాళ్ళకి ఇప్పుడు forty seven forty five years ఉన్న వాళ్ళు ఉన్నారు అందులో.
అవును సార్.
శ్రీకాకుళం జిల్లాలో హర్షవల్లి అని ఒక డాక్టర్ అమ్మ ఉన్నది.
ఉమ్.
ఆ డాక్టర్ అమ్మ ఉంటే ఆ అమ్మాయి ఎప్పుడు ఎప్పుడైనా అప్పుడు చిన్నప్పటి నుంచి eighth ninth tenth girls high స్కూల్లో చదివేది. ఎయిత్ నైన్త్ టెన్త్ చదివింది కానీ నైన్త్ టెన్త్ చదివింది. అప్పటి నుంచి కూడా నేను డాక్టర్ని అవుతాను డాక్టర్ని అవుతాను, బ్రహ్మాండంగా డాక్టర్ అయింది.
ఆ, సార్ మీరు ఇప్పటి వరకు చెప్పిన స్కూల్లో వీడు బా- బాగా చదువుతాడు, మీ ఫ్యూచర్ బాగుంటుందని మీరు చెప్పేటప్పుడే మీకు ఒక ఐడెంటిఫికేషన్ అంటూ ఉంటుంది. దానిలో భాగంగా ఆ, ఆ స్కూల్ నుంచి ఆ, మీకు తెలిసిన సన్నివేశాలు చాలామంది స్టూడెంట్స్ వచ్చి మీకు చెప్తా ఉంటారు, మా అబ్బాయిని ఇలా ప్రేరేప్ చేయండి లేకపోతే మోటివేట్ చేయండి అని ఎన్నో రిక్వెస్ట్లు మీ దగ్గరికి వచ్చి ఉంటాయి.
వచ్చాయి, చాలా వచ్చాయి.
ఆ, అట్లాంటి వాటిల్లో ఏదైనా సరే మీరు ఆశించింది చెయ్యలేని పర్సన్స్ ఎవరైనా ఉన్నారు సార్?
అలాగనే కదమ్మా, నేనేంటంటే హై స్కూల్ వరకు కూడా హై స్కూల్ వరకు కూడా ఏమిటంటే ఎవరిని కూడా వీడు తెలివి తక్కువవాడు వీడు తెలివైనవాడు మనం అసెస్ చేయలేం.
ఉమ్,
హై స్కూలింగ్ హై స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ నుంచి వాళ్ళ మైండ్ సెట్ మారిపోతుంది. మారిపోయిన తర్వాత బాగా షైన్ అయిపోతారు. అలాగా టెన్త్ పోయినోడు ఏంటంటే టెన్త్ పోయినాడంటే టెన్త్ పోయిన వాళ్ళు కూడా ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్. అదే సార్.
ఒక కుర్రాడు ఇంగ్లీష్ పోయింది టెన్త్ క్లాస్, వాడు నా దగ్గర ట్యూషన్ చదివాడు, నా స్కూల్లో చదివాడు, వాడు ఇంగ్లీష్ లెక్చరర్ అయ్యాడు.
ఆ,
ఒక కుర్రోడు ఏంటంటే హై స్కూల్ చదివేటప్పుడు హై స్కూల్ చదివేటప్పుడు ఆ కుర్రోడికి మ్యాథ్స్ పోయింది. సార్ మ్యాథ్స్ పోయిందని మా సార్ నాకు మ్యాథ్స్ ఇంట్రెస్టే కానీ కొన్ని కారణాల వల్ల నేను ఇది చేయలేకపోయాను, అందువల్ల ఏంటి నాకు మ్యాథ్స్ చెప్పండి అంటే మూడు నెలలు ట్యూషన్ చెప్పి పంపిస్తే వాడు ఫిజిక్స్ లెక్చరర్ అయ్యాడు. ఏపీఆర్ఎస్డబ్ల్యూ ఇప్పుడు కొయ్యూరులో పనిచేస్తాడు, బలికట్టం కుర్రోడు రామకృష్ణ అని.
ఆ, సార్.
అంటే టెన్త్ క్లాస్తో ఎవరు నా నేను ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో టెన్త్ క్లాస్ వరకు ఎవరిని అసెస్ చేయకూడదు. వీడు తెలివైనోడు, వీడు తెలివి తెలివైనోడు మార్కులు మంచి వచ్చిన వాళ్ళు కూడా పాడైపోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ, సార్.
కానీ యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ చదివిన వాళ్ళు మంచి పట్టుదల మీద, ఉదాహరణ మురళీకృష్ణ, కొత్తూరు మురళీకృష్ణ ఏసీ టూ గ్రూప్ టూ సెలెక్ట్ అయ్యాడు. వాడు యావరేజ్ స్టూడెంట్, ఇప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్ కమర్షియల్ ట్యాక్స్లో ఉన్నాడు.
ఆ,
అందువల్ల ఏంటంటే ఎవరిని కూడా టెన్త్ వరకు ఎవరిని అసెస్ చేయడు. తెలివైనోడు బాగా మార్కులు వచ్చేసాయి, వీడు తెలివైన అంటే ఇంటర్మీడియట్ తర్వాత అనేకమైన చేంజ్లు వస్తాయి.
ఆ.
ఆ చేంజ్లు వచ్చిన వాళ్ళు ఏంటంటే పాడైపోయిన ఉన్నారు. చేంజ్ వచ్చిన వాళ్ళు మంచి బ్రహ్మాండంగా ఫలిష్ అయ్యి ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు.
సరే, అలాగే మనకి పేరెంట్స్లో కొంత అంటే ఇప్పుడైతే యాక్చువల్గా ఫుల్ సెల్ఫిష్నెస్ అంతా అయిపోయింది. వాళ్ళ పిల్లల్ని మనం దండించినా తిట్టినా కొట్టినా ఆటోమేటిక్గా ఉపాధ్యాయుల మీద రివర్స్ అయ్యి తిట్టే పొజిషన్ ఇప్పుడు కనపడుతుంది. అప్పట్లో కనీసం ఒక మీరు ఇది వర్క్ చేయలేదనో, లేకపోతే ఇది మీరు చెప్పిన పని చేయలేదనో మీరు దండించినప్పుడు అట్లాంటి పేరెంట్స్ నుంచి అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేయాల్సి వచ్చిందా?
నేను సర్వీసులో ఒకటి చెప్తున్నాను, నేను సర్వీసులో మ్యాక్సిమం పనిష్మెంట్ ఇచ్చినాడు ఎవరైనా సరే, ఏ స్టూడెంట్ అయినా అవసరమే సార్ చదివాను బాబు, తన్ని చూడరా బాబు అన్నటువంటి ఉండేది. ఏ పేరెంట్ కూడా నా దగ్గరకు వచ్చేవాడు కాదు. ఎందువలంటే అప్పుడు సమయం సార్ కొట్టారంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది. అతను చక్కగా చదువు చెప్తారు. అతను ఏంటంటే డెఫినెట్గా ఏంటంటే కుర్రోళ్ళకు కుర్రోళ్ళకు బాగా చదువు చెప్పే, అందువల్ల అతన్ని అడగడానికి లేదు ఇంకా అన్నాడు దృక్పథం.
సార్.
ఏ ఊర్లో అయినా సరే ఎంత నేను సర్వీస్ ఎవరి వరకు కూడా పనిష్మెంట్ ఇచ్చేవాడిని. పనిష్మెంట్ మామూలు కాదు. మీరు నా దగ్గర చదువుకున్న స్టూడెంట్స్ అయినా ముందు అమ్మ నాయన అప్పుడు సమయం చాలా సివియర్ పనిష్మెంట్ ఇచ్చేవారు అంటారు, తర్వాత చదువు తర్వాత చాలా బాగా చదువు చెప్పారు అంటారు. చిన్నప్పుడు ఈ టెన్త్ క్లాస్ వరకు నాతో పనిష్మెంట్ తిని బళ్ళు మానేసిన చాలా మంది ఉన్నారు. ఆ తర్వాత ఏదో ప్రైవేట్ కట్టు ఏదో చేసి బాబు మీ వల్ల నేను చదువు మానేశాను కానీ కానీ మీ నా వల్ల తప్పు కాదండి, నా తోటి వాళ్ళందరూ టీచర్లు పని చేస్తున్నారు, నేను మీ ఇచ్చిన హోంవర్క్ చేయలేక మీతో తాపులు తినలేక నేను ఎన్నో చదువు మానేశాను. చదువు మానేసి ఒక ఎలాగ ఏదో చేసి ఇప్పుడు నేను బాగుందన్న they are all my friends. ఇప్పుడు అలాగే డబ్బులు తినేసి బాగా క్యారగెంట్ ప్రదర్శించిన వాళ్ళందరూ కూడా నాకు చాలా మంది స్నేహితుల్లాగా ఉంటారు ఉంటారు వాళ్ళు ఎట్టుంటే నా నా ఫస్ట్ నా ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్ రిటైర్ అయిపోయారు. ఇప్పుడు రోలుగుంట ప్రిన్సిపల్ సహదేవుడు మేషారం మొన్న స్టేట్ అవార్డు వచ్చింది. ఆ స్టేట్ అవార్డు వచ్చిన అతను మా మేనల్లుడే. అతను ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ జూన్కి రిటైర్ అయిపోతున్నాడు.
సార్.
అతనికి స్టేట్ అవార్డు వచ్చింది. ఆ స్కూల్లో ఒక అమ్మాయికి స్టేట్ ఫస్ట్ వచ్చింది ఈ సంవత్సరం. తొమ్మిది వందల తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు తీసుకొచ్చి ఒక నార్మల్ వాడు మ్యాథ్స్ లెక్చరర్ కానీ అక్కడ బ్రహ్మాండమైన డిసిప్లిన్ నా నా దగ్గరే చదివాడు. మా మేనత్త కొడుకు విజయనగరం తీసుకొచ్చాను నేను. వాడు ఇక్కడే ఇంటర్మీడియట్ అయింది, తర్వాత సెకండరీ అయింది, సెకండ్ గ్రేడ్ టీచర్ అయ్యాడు, తర్వాత అసిస్టెంట్ అయ్యాడు, తర్వాత లెక్చరర్ అయ్యాడు. ఇప్పుడు రోలుగుంట హై స్కూల్ రోలుగుంట స్కూల్లో రికార్డ్ లాస్ట్ ఇయర్ ఒక అమ్మాయికి nine nine ninety nine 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 seventy one వచ్చి అమ్మాయికి ఏంటి విట్లో సీట్ వచ్చింది, స్టేట్లో తొమ్మిది ర్యాంక్ వచ్చింది. ఈ సంవత్సరం ఒక అమ్మాయికి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు వచ్చి మొన్న వీడికి అవార్డు రావడం కాకుండా అమ్మాయికి కూడా లోకేష్ గారు తీసుకొచ్చి అమ్మాయికి విట్లో సీ సన్మానం చేశారు, విట్లో సీట్ వస్తుంది.
సార్.
అలాగా నా దగ్గర నేను విజయనగరం, నా నేటివ్ విజయనగరం కాబట్టి అక్కడి నుంచి తీసుకొచ్చి నలుగురిని నలుగురిని ఐదుగురిని ఇక్కడే నా ఇంట్లో పెట్టి చదివించాను. ఇంటర్మీడియట్ నా దగ్గర చదివారు. ఒక అతను ఏపీఆర్ఎస్ లెక్చరర్ రిటైర్ అయిపోయాడు, ఇంకొక అతను junior college lecturer maths lecturer, అతను he is going to be retire. And ఒక అతను స్కూల్ అసిస్టెంట్, ఇంకొక అతను స్కూల్ అసిస్టెంట్. అలాగా చాలామంది వచ్చి నేను విద్యాదానం అలాగ చేశాను.
చదువుకునేటప్పుడు కూడా తెలివైన వాళ్ళు ఎవరు ఉంటారు నాకు ఐడెంటిఫై చేసి నువ్వు చ నువ్వు నువ్వు ఫీజు ఇవ్వాల్సిన నువ్వు చదువు కంటిన్యూస్గా, నీకేమైనా ఫైనాన్షియల్ హెల్ప్ కావాలిస్తే, బుక్స్ అవి కావాలిస్తే నాతో చెప్పు, నేను కొంటానని చాలామంది దొరికెట్టాను. అప్పుడు వాళ్ళందరూ కూడా నాకు ఉపయోగపడుతున్నారు. ఎందుకంటే నేను సోషల్ యాక్టివిటీ చాలా చేస్తున్నాను. ఇప్పుడు నాకు చాలామంది ఉపయోగపడుతున్నారు.
ఆ, సార్.
రెండు వేల పదకొండు అయిన తర్వాత నేను కే రెండు వేల పదకొండు ఇంటర్వ్యూ రిటైర్ అయిన తర్వాత నేను కేజీబీవి కస్తూర్బా విద్యాలయాలు ఇంటర్వ్యూకి వెళ్ళాను.
ఆ,
ఇంటర్వ్యూ వెళ్తే రిటైర్ హెడ్ మాస్టర్లు ఇరవై మూడు మంది వెళ్ళాం.
ఉమ్,
ఇరవై మూడు మంది వెళ్తే ముగ్గురు సెలెక్ట్ అయ్యారు.
ఆ,
ఆ ముగ్గురు సెలెక్ట్ అయ్యారు అసిస్టెంట్ జాయింట్ కలెక్టర్ గారు ఇంటర్వ్యూ చేశారు.
ఉమ్.
సెలెక్ట్ అయిన తర్వాత రెండో రౌండ్లో సెలెక్ట్ చేసి మీకు ఎప్పుడైనా అవార్డు వచ్చింది ఏంటని అడిగారు. అవార్డు నాకు అవసరం లేదండి, నాకు ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు అప్రిషియేషన్, నా పేరెంట్స్ అప్రిషియేషన్ నాకు చాలు అంటే అది నాకు చాలండి, నాకు అవార్డులు అవసరం లేదని అన్నాను. అదేంటంటే మూడాట్లలో నాకు నేను చెయ్యగలను, కెపాసిటీ ఉంది, నేను చదువు చెప్పగలను చదువు చెప్పగలను అనే ఉద్దేశం మీద నాకు ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి అంటే ఒక ఛాన్స్ ఇచ్చారు. అదేనా ఎక్కడికో వేరు వేరు భీమిలి రాంబీలు వెళ్ళమన్నా నేను వెళ్ళండి, మా కొరపాలు ఇస్తే చేస్తానంటే నా మేరకు నా కోరిక మేరకే ఎలాగో వాళ్ళు డెవలప్ చేస్తానంటుండు ఇవ్వండి అని చెప్పేసి మిగతా వాళ్ళు చెప్పి కరెక్ట్ నాకు ఇచ్చారు.
ప్రొఫెషన్లో ఉన్నప్పుడు మనకి ఏ స్కూల్లో బాగా మీకు మీరు చెప్పే విధానం నచ్చి, అలాగే పబ్లిక్లోంచి వచ్చి మిమ్మల్ని అప్డేట్ చేసినట్టుగా, లేకపోతే మీ శిష్యులు కానీ చాలామంది మీ తరపున ఇప్పటికీ కూడా చాలామంది మీ వెనక ఉన్నారని మేము విన్నాం. సో దాంట్లో భాగంగా మీకు ఏ ఊర్లో బాగా మీకు సపోర్ట్ ఉండేది, ఏ ఊరిని బాగా మీరు సపోర్ట్ వాళ్ళ సపోర్ట్తో మీరు డెవలప్ చేశారు?
నేను డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఒకటి వరకు నర్సీపట్నంలో చేశాను. నర్సీపట్నం హై స్కూల్లో అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ నర్సీపట్నం హై స్కూల్లో కొన్ని వేల మంది నా దగ్గర ఉన్నారు. అప్పుడు గవర్నమెంట్ హై స్కూల్ స్ట్రెంత్ పన్నెండు వందల హై స్కూల్ స్ట్రెంత్, పన్నెండు వందల జూనియర్ కాలేజ్ ఉండేది. మాకు morning seven thirty to twelve thirty college ఉండేది, హై స్కూల్ ఉండేది. తర్వాత మధ్యాహ్నం కాలేజ్ ఉండేది. అప్పుడు చాలా మంచి పిల్లలు, చక్కనైన పిల్లలు, వారికి విద్యాబుద్ధులు నేర్పించడంలో మంచి ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ ఎక్కువ మంది అక్కడే తయారు చేశాను. ఆ తర్వాత కొంతమంది స్టూడెంట్స్ని డే అండ్ నైట్ ఇంటి దగ్గర నుంచి వాళ్ళని మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేపి వాళ్ళని చదివించి మార్నింగ్ ట్యూషన్ కూడా ఉండేది నాకు. కంటిన్యూస్గా నేను డెబ్బై ఎనిమిది నుంచి డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ట్యూషన్ చెప్పాను. ఈ ట్యూషన్ చెప్పేటప్పుడు తెలివైన పిల్లలు, కొంతమంది పూర్ అండ్ డిజర్వ్డ్ పిల్లలు కూడా కొంతమంది ఫ్రీగా చదువు చెప్పేవాడిని. వాళ్ళు కొంతమందిని తయారు చేస్తే ఇప్పుడు చాలామంది పిల్లలు టీచర్లు ఉన్నారు, గ్రూప్ వన్ ఆఫీసర్లు ఉన్నారు, గ్రూప్ టూ ఆఫీసర్లు ఉన్నారు, నా దగ్గర సెలెక్ట్ అయిన వాళ్ళు ఎస్ఐలు ఉన్నారు, చాలామంది ప్రయోజకులు అయ్యారు. అదొక సాటిస్ఫాక్షన్ నాకు నర్సీపట్నంలోనే.
తర్వాత హెడ్ మాస్టర్ అయిన తర్వాత ఫోర్ ఇయర్స్ రెండు వేల ఒకటిలో ప్రమోషన్ మీద రెండు వేల ఒకటిలో వెళ్ళాను. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు అక్కడ చేసి అక్కడ కూడా ఎక్కడ ఎక్కడ ఏ స్కూల్కి వెళ్ళినా సరే ఆదరణ బాగుండేది, నాకు ఆదరణ బాగుండేది.
సార్ అదే అయితే యాక్చువల్గా ఎక్కడ ఉన్నా ఒక మంచి దగ్గర చెడు ఉంటుంది అంటారు, చెడు దగ్గర మంచిది ఉంటుంది అంటారు. అలాగేంటంటే యాక్చువల్గా ఉదయం తొమ్మిది నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు స్కూల్ టైమింగ్ టైమింగ్స్ ఉండే ఉంటాయి ఎక్కడైనా కూడా. అట్లాంటిది మీరు బిఫోర్ సెవెన్కి అలా వెళ్ళి అసలు ఫీ అంటే స్టూడెంట్స్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి ట్యూషన్స్ లాంటి
అది ట్యూషన్ కాదు, ఎక్స్ట్రా క్లాస్ నేను చెప్పేవాడిని చెప్పేవారు.
చెప్పేవారు
ఎందుకంటే పల్లెటూరు నుంచి పిల్లలు ఐదు నుంచి ఆరుకు వచ్చేటప్పటికి ఏంటంటే వాళ్ళకి ఇంగ్లీషు సరిగ్గా వచ్చేది కాదు, మ్యాథమెటిక్స్ సరిగ్గా వచ్చేది కాదు. ఈ సిక్స్త్ క్లాస్కి వచ్చేటప్పటికి ఏంటవుతుందంటే ఐదో తరగతి వరకు వీళ్ళకి అన్ని ప్లస్ మైనస్ ఇంటూ బై వచ్చిన బేసిక్స్ వచ్చిన అనుకొని సిక్స్త్ నుంచి స్టార్ట్ చేస్తే చాలామంది కొంతమంది కొంతమంది అర్థం చేసుకున్నారు, కొంతమంది బ్యాక్వర్డ్ అయిపోయారు. ఆ డల్లర్సే చివరి చివరి వరకు కూడా సెవెంత్లో ఎయిత్లో నైన్త్లో టెన్త్ క్లాస్ వరకు డల్లర్స్ అయిపోయారు. అప్పుడు నేను ఏంటంటే ఇక్కడ కూడా సేమ్ చేశాను, అక్కడ కూడా బేసిక్ చెప్పమని బేసిక్ మ్యాథమెటిక్స్ బేసిక్ ఇంగ్లీష్ చెప్పేవాడిని సిక్స్త్ సెవెంత్ ఎయిత్ చెప్పిన తర్వాత ఈవినింగ్ ఏంటంటే English to Telugu meanings G K అలవాటు చేశాను పిల్లల్ని. ప్రతిరోజు అది హెచ్ఎం అయిన తర్వాత ప్రతిరోజు ఆ కార్యక్రమం ఉండేది. హెచ్ఎం చేసినటువంటి నాలుగు నాలుగు ఎనిమిది రెండు పది పది పదకొండు సంవత్సరాలు కూడా హెచ్ఎం సేమ్ దీనిలో చేశాను. మా స్టాఫ్ ఎక్కడ పనిచేసిన వాళ్ళంటే నేను ముందు వచ్చి చేస్తే డెఫినెట్గా వాళ్ళందరూ పార్టిసిపేట్ చేసేవారు. మంచి స్టాఫ్ దొరికింది. నేను చెప్పేవాడిని, వాళ్ళతో చెప్పించేవాడిని. ఏ ఊర్లో అయినా సరే మార్నింగ్ ఏ రోజు ఎలాగా నేను చేశానంటే ఎక్కడ చూసిన పేరెంట్స్ అయితే ఆదరణ ఎలాగొచ్చిందంటే ఈ రోజు ఒక రోజు బడి మానేస్తే మరుసటి రోజు పేరెంట్ వస్తే నేను ఎలా చేసేవాడిని. కొన్ని కొన్ని కండిషన్స్ డిసిప్లిన్ మెయిన్ ఏంటంటే నేను దేన్ని నమ్ముకున్నంటే డిసిప్లిన్ మెయిన్. ఆ డిసిప్లిన్తోనే చదువు వచ్చేది. చాలామంది నా దగ్గర చదువుకున్న వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ స్టూడెంట్స్ మంచి ప్రయోజకులు అయ్యారు, కొన్ని వేల మంది ఉన్నారు ఇప్పుడు. ఏ స్కూల్ అయినా సరే పాములవాక అయినా అలాగే ఉంది. నెక్స్ట్ మన నర్సీపట్నం మెయిన్ స్కూలు, నెక్స్ట్ ఏంటంటే హెచ్ఎంగా రోలుగుంట స్కూల్ అయ్యేటప్పుడు సక్సెస్ అయింది. సక్సెస్ అయింది నేను అనుకుంటున్నాను. ఎందువల్లంటే డెఫినెట్గానే ఏంటంటే నేను చేసిన కార్యక్రమాలు ఏంటంటే చాలామంది డిఈఓలు అయితే డిప్యూటీ డిఈఓలు ఏంటంటే అవి నేను ఏమిటైతే చేసేవాడినో అలాగా మిగతా స్కూల్స్కి వెళ్ళి అలా చెప్పి ఇలా పలానా స్కూల్లో ఇలా చేస్తానని చెప్పేవారు. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఏంటంటే హెచ్ఎం అయిన తర్వాత ఎగ్జామ్స్ ఏవైనా సరే వితౌట్ ఇన్విజిలేటర్ చేయించేవాడు నేను.
అవును సార్.
వితౌట్ ఇన్విజిలేటర్ పిల్లలకి ఏంటంటే చూసి కాపీ కొడితే వాళ్ళు ఎందుకు పనికిరారు ఫ్యూచర్లో, మీరు ఏం చూసి కాపీ కొట్టొద్దు, ఎలా మార్కులు వచ్చినా పర్వాలేదు, సిక్స్త్ ఒక ముప్పై తెచ్చుకోండి, సెవెంత్ ఒక నలభై తెచ్చుకోండి, ఎయిత్ ఒక యాభై తెచ్చుకోండి, అరవై డెబ్బై టెన్త్ ఎయిట్కి ఎయిటీ పర్సెంట్ తెచ్చుకోండి. అంతేగాని కాపీ కొడితే మీకు ఫ్యూచర్లో ఉద్యోగాలు రావని మోటివేట్ చేస్తూ ఎక్కడే రోలుగుంట, నెక్స్ట్ ఎయిట్ పాములవాక, నర్సీపట్నం మెయిన్ స్కూలులో కూడా ఎప్పుడు కూడా ఈ ఎగ్జామ్స్ ఏ కండక్ట్ చేసినా టీచర్స్ అందరూ పేపర్లు ఇచ్చి రూమ్లో కూర్చుండారు. ఏ ఒక్కరు కూడా చూసి కాపీ కొట్టే సమస్య లేదు.
సార్.
నెక్స్ట్ ఏంటంటే దీనికి ఉదాహరణ ఏంటంటే డిప్యూటీ గారు ఒకసారి ఇన్స్పెక్షన్కి వచ్చారు. మామూలుగా వచ్చిన తర్వాత పరీక్షలు అయ్యేటప్పుడు స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ కూర్చున్నారు. ఏంటి అంటే మీరు అందరు స్టాఫ్ ఏం చేస్తున్నారు, పిల్లలు పరీక్షలు రాస్తున్నారు హాఫ్ ఇయర్లు అయ్యేటప్పుడు అంటే నేనేం చెప్పాను, మీరు వెళ్ళి చూడండి సార్, ఎక్కడ కాపీ దొరకదు, టీచర్లు ఎవరు ఉండరని చెప్పాను. అతను ఏంటంటే అలాగే విజిట్ చేసి ఒక స్టూడెంట్ దగ్గర వెళ్ళి ఒక ఎయిత్ క్లాస్ స్టూడెంట్ దగ్గర అడిగారు, ఏంటి ఎవరు కూడా ఈ విధంగా ఏంటంటే పరీక్షలు టీచర్స్ ఎవరు లేరు, మీరు ఎలాగా రాస్తారు చూసి కాపీ కొడతారంటే మేము ఎవరు చూసి కాపీ కొట్టమండి, మేము ఏంటంటే మాకు చూసి కాపీ కొడితే మా హెడ్ మాస్టర్ పనిష్మెంట్ ఇచ్చేస్తారు, మార్కులు రాకపోయినా పర్లేదు చూసి కాపీ కొట్టడం జరగదు, చూసి కాపీ కొట్టే ఎవరు చూసి కాపీ కొట్టరండి, చూసి కాపీ కొడితే రాస్తుంటే మాకు ఫ్యూచర్లో ఉద్యోగాలు రావు, మామూలుగా మేము కష్టపడి చదివి అరవై మార్కులతో పాస్ అయిన ఉద్యోగాలు వస్తుంటే ఆ విధానం మేము పాటిస్తామని చెప్పేసి అందరు పిల్లలు ఒక ఏ స్కూల్కి వెళ్ళినా సరే ఒక నెల రెండు నెలలు ఆరు నెలల లోపల మోటివేట్ అయిపోయి మిగతా ఎగ్జామ్స్ ఏవైనా సరే టీచర్లు అందరూ కూడా ఆఫీసులో కూర్చుండరు. నేను అప్పుడప్పుడు తిరిగేవాడిని, అంతే తప్ప ఎవరు కాపీని కొట్టలేరు. అయితే ఏంటంటే ఎవరో తెలివైన వాళ్ళిద్దరిని నేను ఆ రోజు ఒరే నువ్వు చూడాలరా అని ఒక బ్యాక్ కూర్చున్న ఒకరిని పెడితే ఏమాత్రం కాపీ కొట్టింది వచ్చినా వచ్చేసేవాడు. వచ్చేస్తే వాళ్ళకి ఏంటంటే మళ్ళీ చెప్పి పనిష్మెంట్ ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేసి యారిగెన్స్ మెయింటైన్ చేసిన యారిగెన్గా ఉన్న కుర్రోడిని ఏంటంటే దండించి మొత్తం మీద లైన్లో పెట్టి వాళ్ళు పరీక్షలు ఇన్విజిలేటర్ లేకుంటే చేసేవారు. మళ్ళీ లాస్ట్లో ఒకటి ఆ లీడరే పేపర్లు తెచ్చి మా టీచర్కి ఇచ్చాడు. అది ఆ విధంగా అది సక్సెస్ అయింది. ఒకసారి హెడ్ మాస్టర్, ఒకసారి డిప్యూటీ లింగేశ్వర రెడ్డి గారు అది హెచ్ఎంలందరికీ మీటింగ్లో కూడా చెప్పారు. ఇంటర్వ్యూ అయిన తర్వాత
ఆ.
రాంబిల్లి వెళ్ళమన్నారు, లేదండి నేను చేయలేను అన్నాను. భీమిలి వెళ్ళమన్నారు, చేయలేను అన్నాను. మా కొరపులు ఇస్తే చేస్తాను, నాకు చేయాలని కాదండి, పిల్లలు చదువు చెప్దామని ఉద్దేశం మీద నేను వేస్తున్నాను తప్ప ఇంకోటి ఎస్ఓ చేద్దామని కాదు అంటే మా కొరపని ఇచ్చారు. మా కొరపని ఇచ్చి వచ్చిన తర్వాత అది జిల్లాలో ఎనిమిదో ప్లేస్లో తొమ్మిదో ప్లేస్లో నేను వచ్చిన తర్వాత ఫస్ట్ ప్లేస్కి తీసుకొచ్చాను దాన్ని. దానికి ఎస్ఓ గారు ఇది పిఓ గారు వచ్చి టెస్ట్ చేసి పిల్లల్ని టెస్ట్ చేసి టెస్ట్ చేసి పిల్లలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారంటే మీ స్కూల్లో తీసుకొస్తారని చెప్పేసి నన్ను చెప్పడం జరిగింది. అలాగే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లలు తయారు చేయడం విషయంలో అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్ ఎవరు అడిగినా స్టూడెంట్స్ ఎవరు అడిగినా చెప్తారు.
సార్ అలాగే మీరు ఒక ఎడ్యుకేషన్కి ప్రిఫరెన్స్ చేసిన కాకుండా ఈవెన్ స్పోర్ట్స్లో కూడా బాగా యాక్టివ్గా ఉండేవారు అనేది తెలిసింది. అసలు స్పోర్ట్స్కి యాక్టివిటీకి ఈవినింగ్ అయ్యేసరికి అసలు ఇంటికి అందరూ ఏంటంటే టైం అయిపోతుంది ఇంటికి వెళ్ళిపోదాం అనే సిచ్యువేషన్లో ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఆలోచించేవారు. కానీ మీరు మాత్రం స్టూడెంట్స్తో కలిసిపోయారు అనేది ఒక సన్నివేశం అయితే ఉంది సార్. దాన్ని
ఏమీ లేదు ఇందులో, ఏమి లేదు. ఎక్కడైతే గేమ్స్ పిల్లలు ఆరోగ్యం బాగుంటుందో అక్కడ చదువు బాగుంటుంది, అది నా కాన్సెప్ట్. అందువలన ఈవినింగ్ ఫోర్ అయితే ఫోర్ ఫోర్ థర్టీ ఎయిట్ కంపల్సరీగా అందరూ ఏమి స్కూల్ పిల్లలందరినీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ ముందు గ్రౌండ్లో పంపించి ఎవరు యాక్టివిటీ చేసుకోమంటాం. నేను వాలీబాల్ ప్లేయర్ని, నేను వాలీబాల్ ఆడుతుండోడిని. ఆ తర్వాత ఏంటంటే ఎవ ఏ పిల్లలు ఏ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఏంటంటే గేమ్స్ ఆర్టికల్స్ అని ఫుల్గా అది స్కూల్ ఫండింగ్ నడినప్పుడు ఐదు వేలు పదివేలు ఉండేది. స్పెషల్ ఫీజులు వసూలు చేసేవారు, కానీ అవి ఏమి జరిగి కాదు. అప్పుడు కొంత డబ్బులు పెట్టి నేనేం చేసేవాడిని, వీళ్ళకి కావాల్సినవన్నీ నేను కొనిపించి వాళ్ళతో ఆడించేవాడిని. పిల్లలకు కూడా నాతో ఆడేవారు వాలీబాల్. ఇప్పటికీ కూడా ఇప్పటికి ఇప్పటికీ కూడా వాళ్ళు ఎవరూ మర్చిపోలేరు. ఎందుకంటే యాక్టివ్ అయిన పిల్లలు ఆడించేవాడు. రోల్ కూడా స్టార్ట్ చేశాను. అయితే government junior college high school ఉండేటప్పుడు కూడా ఆడేవారు.
అవును.
కానీ ఎస్పెషల్లీ నేను స్కూల్ అసిస్టెంట్ నుంచి హెచ్ఎం ప్రమోషన్ తర్వాత హెడ్ ఆఫ్ the institution దానికి నేను కాబట్టి నాకు నచ్చినట్టుగా స్కూల్ని రన్ చేసేవాడిని. ఎవరు ఏ నాన్ అఫీషియల్స్ కానీ రాజకీయ నాయకులు ఎవరు ఏ దేనికి కూడా వచ్చినా సరే నేను దానికి నాకు కోఆపరేట్ చేయడానికి వచ్చేవారు, కానీ ఎవరు నాకు ఎగ్నెస్ట్గా వచ్చేవారు కాదు. వచ్చినా సరే మనం చేస్తున్న పిల్లలు తయారు చేసిన పేరెంట్స్ తాలూకా మాటలు ఆలకించి వీళ్ళందరూ కూడా నన్ను ఫాలో అయ్యేవారు.
అవును సార్.
పనిష్మెంట్ కూడా అలాగే ఉండేది. ఒక రోజు బడికి మాని చెప్పకుండా సెలవు పెట్టుకుంటా బడి మానిస్తే డెఫినెట్గా మరుసటి రోజు మరుసటి రోజు ఉదయం కంపల్సరీగాను వాళ్ళు పేరెంట్నే రావాలి కదా, పేరెంట్స్తో రాకముందు నేను ఒప్పుకుండేవాడిని కాదు. అలాగా ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ కూడా రోలుగుంటుండేవారు, గొడవాడే. ఏంటి సార్ రోజు మాకు ఇది పనిపోతుందండి, మీరు బడికి రాకపోతే ఈ విధంగా మమ్మల్ని పనిష్మెంట్ మాకు ఇచ్చేస్తున్నారు పనిష్మెంట్ అంటే, అలాగైతేనే చదివించండి లేకపోతే తీసేస్తాను పట్టుకెళ్ళిపోండి అని అండి. స్కూలు అంటే చదువు చెప్తున్నారు అని తెలిసింది కాబట్టి నేను రెండు వందల రెండు వందల ఇరవైతో నేను రోలుగుంట వెళ్ళాను. నేను నేను వచ్చేటప్పుడు నాలుగు వందల యాభైతో నేను స్ట్రెంత్తో పంపించాను. ప్రైవేట్ స్కూల్ అన్నట్లో కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్ళిన వాళ్ళందరూ రోలుగుంట వచ్చిన అందరూ కూడా అక్కడి నుంచి టీసీలు తీసుకొచ్చి
అవును.
అక్కడి నుంచి టీసీ టీసీ తీసుకొచ్చి నా స్కూల్లో జాయిన్ చేసేవారు.
అవును.
జాయిన్ చేస్తే స్ట్రెంత్ పెరిగింది.
అవును.
అక్కడి నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆ విధంగా ఫోర్ ఇయర్స్ చేశాను. ఒక సంవత్సరం ఎంఈఓగా చేశాను. ఎంఈఓ చేసేటప్పుడు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి నా స్కూల్ లాగా తయారవ్వాలి, నా స్కూల్ లాగా ఉండాలి అని, లేకపోతే నా సిక్స్త్ క్లాస్లో జాయిన్ చేసుకుని అని చెప్పేసి తయారు చేస్తే ఎంఈఓగా ఉన్న ఒక సంవత్సరంలో అందరూ కూడా లైన్లో వచ్చేసారు. ఆ విధంగా ఏంటంటే అక్కడ స్టాండర్డ్స్ మెయింటైన్ చేసి చాలా చక్కగా అయింది. అక్కడి నుంచి రెండు వేల నుండి ఎంఈఓ ఉద్యోగం, ఎంఈఓ అక్కడ నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు. అక్కడ ఎంఈఓ ట్రాన్స్ఫర్ అవ్వడం ఇది జరిగింది. నేను ఇన్ఛార్జ్ ఇస్తే నాకు వద్దన్నాను, వద్దన్నా సరే సెలవు పెట్టినా సరే తప్పలేదు, డిఈఓలు ఏంటంటే నన్నే సీనియర్ మోస్ట్ కాబట్టి ప్యానల్ స్కూల్ ఒకటే కాబట్టి నాకు ఎంఈఓ ఇచ్చారు. ఈ ఎంఈఓ నేను గవర్నమెంట్ సర్వీస్లో నేను ఉన్నాను కాబట్టి డెబ్బై ఎనిమిదిలో స్కూల్ అసిస్టెంట్ కాబట్టి నాకు బోల్డ్ అని సార్లు ఎంఈఓ ఆపర్చునిటీ వచ్చింది. కొయ్యూరు వచ్చింది, అనంతగిరి వచ్చింది, నెక్స్ట్ ఏంటంటే నర్సీపట్నం ఒకసారి ఆఫర్ వచ్చింది. ఇంకా నాలుగైదు ఆఫర్లు వచ్చినా సరే నేను ఎప్పుడు కూడా ఎంఈఓకి వెళ్ళలేదు. నేను పిల్లల చదువు చెప్తాను, మనకు నాలుగు అక్షరాలు వచ్చింది కాబట్టి ఆ పిల్లలు ఇచ్చేసి డెవలప్ చేసుకుంటే ఆ పూర్ అండ్ డిజర్వ్ పేరెంట్స్ తెలివైన వాళ్ళు ఉంటే వాళ్ళు చదివి చక్కగా పేరెంట్స్ని ఎట్లా వాళ్ళు చేసుకుంటారు దృక్పథం మీద నేను చదువు చెప్పడానికే ప్రిఫరెన్స్ ఇచ్చాను.
సో ఇది ఈరోజు మన అప్పలస్వామి మాస్టారు చేసే యాక్టివిటీస్ కానీ తన పర్సనల్ లైఫ్ కానీ మన మీతో షేర్ చేసుకున్నారు.
meetv.
నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ మనం తీసుకుని వద్దాం మళ్ళీ కొత్త కాన్సెప్ట్తోని. సో అంతవరకు సార్ నమస్తే సార్.
Thank you.
Welcome.